శ్రీకాకుళం జిల్లా గార మండలం Bandaruvari Peta సముద్ర ప్రాంతాన్ని శ్రీకాకుళం ఎమ్మెల్యే Gundu శంకర్ పరిశీలించారు. మోంథా తుఫాను సాయంత్రం తీరం దాటే అవకాశం ఉండడంతో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు అధికారులు, ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు.
మేము సార్ వచ్చారు కదా, మళ్ళీ ఎస్సిపిఆర్ ఈ ఇప్పుడు అలర్ట్ లో ఉన్నారు. 3 రోజుల నుండి సార్ ఇదే పనిలో ఉన్నారు. అందరితోని పెట్టి ఆఫీసర్స్ని ఎక్కడికక్కడే పెట్టారు. ఏ విషయంలోనైనా ముందుంటారు గవర్నమెంట్. అక్కడ సీఎం గారు కానీ తెలుసు తెలుసు అదే మాట. అందుకే ఆయన
సోలార్ 10 ఇచ్చారు, అక్కడక్కడ అందాక టెంపరవరీ వేసుకున్నాము.
ఒక్క ప్రాణం కూడా ప్రాణ నష్టం కూడా జరగకూడదు.